హలో అండి, welcome to my channel. నేను మీ ఝాన్సీ అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి శారీస్ టాసిల్స్ అనమాట. మనకి ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదా, నేను ఇంట్లో ఇవి చీరకి కుచ్చులు వేస్తుంటా అనమాట. మనకైతే ఒక కస్టమర్ అయితే ఒక త్రీ బ్రైడల్ శారీస్ అండి, పట్టు శారీస్ అయితే ఇచ్చారనమాట. వాటికి నేను ఎలా వేసాను, ఏ మెటీరియల్ యూస్ చేశాను ఒకసారి అయితే వీడియోలోకి వెళ్ళి చూద్దాము. నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి, ప్యారెట్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట. శారీ అయితే చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుందనమాట. పైన బార్డర్ వచ్చేసి ఇలా స్మాల్ వచ్చింది, మనకు కింది వైపు బార్డర్ వచ్చేసి ఇలా పెద్ద బార్డర్ అయితే వచ్చేసిందండి. పెళ్లి చీరలు అనమాట ఇవన్నీ కూడా. శారీ అయితే చాలా బాగుంది. ఒక్కసారి కొంచెం ఓపెన్ చేసి అయితే చూద్దాము. మనకు శారీ కలర్ కాంబినేషన్స్ తోటి కూడా మనకి బ్లౌజ్ లుక్ అనేది ఎలా వస్తుందో మనకు శారీ టాసిల్స్ కూడా అలాగే ఉంటాయన్నమాట. శారీ కాంబినేషన్ చూడండి ఇలా ఉందన్నమాట. ఓపెన్ చేస్తే చాలా బాగుంది కదా. దీనికి పళ్ళు వచ్చేసి మనకి సేమ్ బార్డర్ ఎలా అయితే వచ్చిందో సేమ్ అదే కలర్లో ఇలా రెడ్ కలర్లో అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది కదా శారీ అయితే. దీనికి కుచ్చుళ్ళు వచ్చేసి నేను ఇలా వేసానండి, ఇలా వేసాను అనమాట. చాలా బాగా వచ్చాయన్నమాట. మనకి కలర్ కాంబినేషన్ బాగుంది కాబట్టి శారీ కుచ్చులు కూడా చాలా బాగా వచ్చాయండి. ఇలా వచ్చేసాయి. మనకి ఇలా చూసిన దానికంటే మనం శారీ వియర్ చేసినప్పుడు అయితే చాలా బాగా కనిపిస్తాయండి మనకి. ఇలా వేసుకున్నప్పుడు మీరు సింగిల్ స్టెప్ పెట్టుకున్నా సరే, మీరు స్టెప్స్ పెట్టుకున్నా సరే, మనం ఇలా ఫ్రంట్ పట్టుకున్నప్పుడు ఇలా ఉంటాయి చూడండి, చాలా లుక్ కనిపిస్తాయి అన్నమాట. సింగిల్ స్టెప్ పెట్టుకొని ఇలా ముందుకు వేసుకున్నామంటే చాలా బాగుంటది. ఇంకా మనకి సింగిల్ స్టెప్ అలవాటు లేదు అనుకున్న వాళ్ళకి ఇలా మనకి ఫోల్డింగ్స్ లో పెట్టుకున్నా కూడా మనకైతే అన్ని కూడా ఇలా ఒకే దగ్గర ఇలా ఇలా కనిపిస్తాయండి. చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. మనకి శారీ ఎంత మామూలు శారీ అయినా మనకి కుచ్చులతో కూడా చాలా లుక్ వస్తుందండి. చూసే వాళ్ళకి మనకు ఆ లుక్ తెలియదు, ఇలా వెళ్తున్నప్పుడు చూసే వాళ్ళకి ఆ లుక్ అనేది తెలుస్తుంది అనమాట. మనకి ఇలా అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందన్నమాట శారీ అయితే. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. మనకి నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. మనకు మిడిల్ అంతా కూడా ఇలా ఆఫ్ వైట్ క్రీమ్ గోల్డిష్ లో అయితే వచ్చిందనమాట. దీనికి మనకి maroon colour, dark maroon colour గానీ చాక్లెట్ కలర్ గానీ అలా బార్డర్ అయితే వచ్చిందండి. పైన వచ్చేసి దీనికి కూడా స్మాల్ బార్డర్ అయితే వచ్చేసింది. మనకి ఇలా కింది వైపు చూసుకుంటే కొంచెం మీడియం ఇలా అయితే వచ్చేసిందండి, బార్డర్ అయితే వైపు అయితే వచ్చేసింది అనమాట. ఇది కూడా చాలా బాగుందండి, లైట్ వెయిట్ లో ఉంది, చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట శారీ. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మనకు ఈ శారీ ఒకసారి చూస్తే శారీ కాంబినేషన్ వచ్చేసి ఇలా వచ్చిందండి, ఇలా వచ్చేసింది అనమాట. ఇది కూడా చాలా బాగుంది. దీనికి వచ్చేసి నేను టాసిల్స్ అయితే ఇలా వేసాను అనమాట. ఇలా మొత్తం థ్రెడ్స్ యూజ్ చేయకుండా ఓన్లీ బీడ్సే యూజ్ చేశానండి. ఇలా వచ్చేసింది అనమాట. చాలా బాగా వచ్చిందండి. ఇలా కూడా మనకైతే చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా అంతే అండి, వియర్ చేసినప్పుడే మనకి లుక్ అనేది తెలుస్తుంది. నేను ఇలా థ్రెడ్ తీసుకోకుండా మొత్తం బీడ్స్ ఎందుకు వేసానంటే మనకు ఈ మిడిల్ కలర్ ఉంది చూసారా, మనకి ఈ కలరు ఎగ్జాక్ట్ గా దారం థ్రెడ్ దొరకాలంటే కొంచెం కష్టం అండి. ఇవన్నీ కల్నేత శారీస్ అనమాట. దానికోసం అని ఎగ్జాక్ట్ దొరకదు అని చెప్పి ఇది ఒక కలరా యూస్ చేయొచ్చు, ఒక కలర్ సింగిల్ కలర్ కూడా యూస్ చేయొచ్చు. కాకపోతే కొంచెం డిఫరెంట్ గా మనకి ఇందులో సిల్వర్ వైట్ ఉంది కాబట్టి ఇలా సిల్వర్ బాల్స్ యూస్ చేశాను. గోల్డ్ కి ఇలా గోల్డ్ యూస్ చేశాను అనమాట. ఇలా మనకు మెటీరియల్ అయితే చాలానే పట్టింది అనమాట. దీనికి three four types of material అయితే యూస్ చేసామండి. టోటల్ గా లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట మనకి. ఇలా వచ్చేస్తుంది టోటల్ లుక్. ఇది కూడా చాలా బాగుందండి. ఇలా వచ్చేస్తుంది అనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మీకు ఇందులో ఏ శారీ నచ్చింది, ఏ టాసిల్స్ నచ్చాయో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ శారీ చూసేద్దాం. మనకి నెక్స్ట్ వచ్చేసి థర్డ్ శారీ అండి. ఈ ఈ మూడు చీరలు కూడా ఒక్కరివే అనమాట. మా ఫ్రెండ్ కాలనీలో వాళ్ళకి పెళ్లి ఉందని చెప్పి మనకైతే ఇలా శారీస్ అయితే ఇచ్చారనమాట. ఇంకా దీనికి కూడా ఇది కూడా కల్నేత అండి. ఇప్పుడు మనకు అన్ని కూడా పట్టు చీరలు అంటే కల్నేత శారీసే వస్తున్నాయండి. కల్నేత వచ్చినప్పుడు మనకి థ్రెడ్స్ అయితే చాలా కష్టం అవుతుంది అనమాట వెతకడానికి. శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేసింది చూడండి, మంచి బర్డ్స్ వచ్చేసాయి అనమాట. చాలా బాగుందండి క్లాత్ అయితే చాలా బాగున్నాయి అనమాట. మనకి దీనికి బార్డర్స్ వచ్చేసి ఇలా పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేసింది, గ్రీన్ కలర్ లో అయితే వచ్చిందనమాట. మనకి కింది బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసిందండి, కొంచెం బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. శారీ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి ఇది ఎలా వచ్చిందో. మీకు శారీస్ కూడా బ్రైడల్ కలెక్షన్ కొంచెం ఐడియా కోసం అయితే శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి శారీస్ అందరూ బ్రైడల్ కలెక్షన్ తీసుకుంటుంటారు కాబట్టి ఎలా ఉన్నాయి శారీస్ చూస్తారని చెప్పి ఇలా అయితే ఓపెన్ చేస్తున్నా. ఈ శారీ కూడా చాలా బాగుందండి. దీనికి టాసిల్స్ వచ్చేసి సింపుల్ గానే కావాలన్నారండి వాళ్ళు, అందుకే నేనైతే సింపుల్ గా సింపుల్ గా వేస్తూ కొంచెం లుక్ ఎలా వస్తుంది అని అయితే ఆలోచించి వేసాను అనమాట. వాళ్ళ డిజైన్ ఏది కూడా సెలెక్ట్ చేసుకోలేదు, డిజైన్ సెలెక్ట్ చేసుకోలేదు, సింపుల్ గా వస్తే చాలు అన్నారనమాట. దీనికైతే ఇలా వేసానండి నేను. టూ కలర్స్ యూస్ చేస్తూ ఇలా వేసాను అనమాట. టూ ఒక కలరు, టూ ఒక కలర్ ఇలా వేసాను. వీటికి కూడా చూడండి మంచిగా ఇలా ఇలా వచ్చేస్తుంది అనమాట. వీటిపైన కూడా ఇలా డెకరేషన్ కోసం ఇదైతే మనకి బ్లౌజ్ పైన ఇలా వర్క్ లో ఇవి స్టిక్ చేస్తారు కదా, అలాంటివి అయితే ఇలా వేసాను అనమాట. డెకరేషన్ కూడా చేశాను. ఇలా వచ్చేసాయి చూడండి, బుట్ట బొమ్మల్లాగా ఉన్నాయన్నమాట. ఎలా వస్తుంది, చాలా బాగున్నాయండి శారీస్, బాగున్నాయి. టాసిల్స్ ఎలా ఉన్నాయో మీరు చెప్పాలన్నమాట. మూడు శారీస్ లో మీకైతే ఏది టాసిల్ ఏది నచ్చింది, శారీ ఏది నచ్చింది, మీకు టాసిల్స్ ఏది నచ్చాయో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.